అందరికీ నమస్తే. కె. నరేష్ గారు రచించిన అందమైన గోదావరి కథల నుంచి ఒక మంచి కథ. శీర్షిక రాఘవరాజు గారి ఎడ్లు. తాడి చెట్టు చివరన వడ్రంగి పిట్ట టక్కు టక్కుమని పొడుస్తోంది. వీస్తున్న చల్లగాలికి ఆచారిగారింట్లో చెట్టుకున్న గుత్తిపూలు అటూ ఇటూ ఊగుతున్నాయి. సైకిల్ చైన్లో నూనెయ్యకపోవటంతో తొక్కుతుంటే కిర్రు కిర్రుమని శబ్దం వస్తోంది. కొత్త లంక నుంచి ముమ్మిడివరం వెళ్లే అడ్డరోడ్లో దూరం నుంచి గంటల శబ్దం వస్తుంటే రోడ్డు మీద వెళ్లేవాళ్ళు పక్కకి తప్పుకుంటున్నారు. అవును, అది రాఘవరాజు గారి ఎడ్ల మెడలో కట్టిన గంటల శబ్దం. రాఘవరాజు గారి పాలేరు మురమళ్ల రేవులో రాజుగారి చుట్టాలెవరో దిగారంటే ఎడ్ల బండేసుకుని తీసుకురావటానికి వెళుతున్నాడు. రాఘవరాజు గారికి ఆ రెండెడ్లంటే ప్రాణం. కొన్ని సంవత్సరాల క్రితం ఏదో పని మీద ధవళేశ్వరం వెళ్ళిన రాజుగారు దూళ్ల సంతలో ఈ రెండు ఎడ్లను చూసి ముచ్చటపడి కొనుక్కుని రాముడు భీముడు అని పేర్లెట్టారు. నిజంగా మీ రాముడు భీముడు చాలా హుందాగా బలంగా మల్లె పువ్వుల్లాగా తెల్లగా ఉంటాయండి అని ఎవరైనా చెప్తే రాజుగారు తెగ పొంగిపోయేవారు. అవి రాజుగారి దగ్గరికి వచ్చాకే ఆయన పొలాలు బాగా పండి బాగా సంపాదించాడు అని జనాల అందరి నమ్మకం. నమ్మకమే కాదు, అది నిజం కూడా. కోనసీమ అంతా వెతికి మంచి ఎడ్లబండి తెప్పించి రాముడు భీముడిని దానికి కట్టి సవారీ చేస్తూ మురిసిపోయేవారు. తెలుకులోళ్ళ ఇంటి దగ్గర నుంచి తెలగపిండి, రాంపండుగారి మిల్లు నుంచి తౌడు, గోదావరి లంకల్లో నుంచి పచ్చగడ్డి తెప్పించి వాటికి రోజూ మేత పెడుతూ చాలా ప్రేమగా చూసుకునేవారు రాజుగారు. ఎవరైనా అడిగితే ఇవి కూడా నా కొడుకుల్లాంటివే అని చెప్పేవారు. అమావాస్య చీకట్లో కూడా మెరిసిపోతూ ఎర్రకంకర రోడ్డు మీద దుమ్మెగరేసుకుంటూ పరిగెడుతున్న రాముడిని భీముడిని కళ్ళార్పకుండా చూసేవారు జనాలు. వాటికి దిష్టి తగులుతుందని కొత్తలంక వల్లీబాబా దర్గా నుంచి తాయిత్తులు తెప్పించి కట్టేశారు రాజుగారు. రాఘవరాజు గారికి ఎడ్లు ఒకటే కాదు, ఎక్కడెక్కడి నుంచో తెప్పించిన మంచి మంచి తోలు చెప్పులు వేసుకోవటమంటే మహా సరదా. ఎక్కడికి వెళ్ళినా సరే ముందు చెప్పులు కొనేసేవారు. వాళ్ళింటి వీధి గది నిండా సుమారు వంద జతలకి పైగా చెప్పులు ఉండేవి. చెప్పుని చూడగానే అది ఏ రకం తోలుతో చేశారో వెంటనే చెప్పేసేవారు. రచ్చబండ పక్కన ఉన్న చింత చెట్టు మీదకి పెంకు ముక్కలు విసురుతూ క్రిందపడిన చింతకాయల్లో ఉప్పు కారం నంచుకు తింటున్నారు ఊళ్ళో పిల్లలు. ఆ పక్కనే ముక్కులోంచి చీముడు కాచుకుంటూ లూజుగా ఉన్న కాకీ రంగు నిక్కరు జారిపోకుండా మొలతాడు పెట్టుకుని ఫెడల్ తొక్కుతూ సైకిల్ నేర్చుకుంటున్నాడు కరణంగారబ్బాయి.
ఎవడో కుర్రాడు చింత చెట్టు మీదకి విసిరిన పెంకు ముక్క అక్కడే సైకిల్ నేర్చుకుంటున్న కరణంగారి అబ్బాయికి తగిలి బుర్ర కన్నబడిపోయింది. అటుగా వెళ్తూ అది చూసిన రాజుగారు ఎడ్లబండి మీద ఎక్కించుకుని మురమళ్ళ సీతారామంగారి ఆసుపత్రిలో కుట్లు వేయించి ఇంటికాడ దిగబెట్టారు. కరెక్ట్గా సమయానికి తీసుకొచ్చారు, లేకపోతే చాలా రక్తం పోయిండేది అని డాక్టర్ గారంటే, నాదేముందండి, మా రాముడు భీముడే టైంకి తీసుకొచ్చారు అన్నారు రాజుగారు. మీ రాముడు భీముడు తలుచుకుంటే విమానం కంటే వేగంగా పరిగెట్టేస్తాయి అని డాక్టర్ గారంటే రాజుగారు మురిసిపోతూ నవ్వుకున్నారు. అమెరికాలో ఉంటున్న పెద్ద అమ్మాయికి కాన్పు అయ్యి మగబిడ్డ పుట్టాడని చూడటానికి వెళ్ళి అక్కడే రెండు నెలలు ఉండిపోయారు రాజుగారు. అమెరికాలో ఉన్న మనసు మాత్రం రాముడు భీముడి మీదే ఉంది. రెండు నెలల తర్వాత తిరిగొచ్చి రాముడిని భీముడిని చూసిన రాజుగారు ఆశ్చర్యపోయారు. చాలా బలంగా ఉండే ఎడ్లు సన్నగా ఎండు నక్కల్లాగా అయిపోయాయి. మీరు వెళ్ళిన కాడి నుంచి తిండి తినడం మానేసినాయండి, మీ మీద చాలా బెంగెట్టేసుకున్నాయండి పాపం అని పాలేరు చెప్తుంటే తెలియకుండానే కళ్ళమ్మట నీళ్ళొచ్చేశాయి రాజుగారికి. పశువుల డాక్టర్కి కబురు పెట్టి చూపించినా ఫలితం లేకపోయింది. కొన్ని రోజులకి జబ్బు చేసి భీముడు చచ్చిపోయింది. ఆ బాధతో ఇంట్లోంచి బయటికి వచ్చేవారు కాదు. ఊరవతల ఏటుగట్టు మీద భీముడిని కప్పెట్టేయమని పాలేరుకు పురమాయించారు. డబ్బులకి కక్కుర్తిపడిన పాలేరు దాని తోలు తీసి ఊళ్ళో చెప్పులు కుట్టే లోకేశానికి అమ్మేసుకున్నాడు. కొన్ని రోజులకి మీ భీముడి తోలుతో చెప్పులు కుట్టానండి అని పట్టుకొచ్చాడు లోకేశం. కోపంతో ఊగిపోయిన రాజుగారు లోకేశం పట్టుకొచ్చిన చెప్పుల్ని దూరంగా విసిరేసి పాలేరుని పనిలోంచి తీసేశారు. విసిరేసిన చెప్పుల దగ్గరికి వెళ్ళి వాసన చూస్తూ కళ్ళెమ్మట నీళ్ళెట్టుకుంది రాముడు. అది చూసిన రాఘవరాజు గారి గుండె బరువెక్కిపోయింది. ఆ రోజు నుంచి ఆయన చెప్పులు వేసుకోవటమే మానేశారు. సమాప్తం. ఈ కథా రచయిత నరేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. కథ విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.